సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇవాళ ఒక Pocso ACT చట్టం గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం సార్. అంటే మామూలుగా ఈ యాక్ట్ పైన చాలా మందికి చాలా రకాల సందేహాలు అయితే ఉన్నాయి సార్. మొన్న సినిమా తీసి చూపించే ప్రయత్నం అయితే చేస్తారు కానీ అది అందరినీ కూడా సాటిస్ఫై చేసిందని చెప్పేసి కూడా కొన్ని వార్తలు అయితే రావట్లేదు. సో ఈ Pocso ACT మీరే విధంగా చూస్తారు? అంటే మీ అభిప్రాయం ఏంటి దీనిపైన, మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
అంటే చిన్నపిల్లల మీద మైనర్ అనేది ఒక మార్జిన్ కింద తీసుకున్నారు. మైనర్ బాలికల మీద జరుగుతున్నటువంటి సెక్షువల్ హెరాస్మెంట్, దానికి సంబంధించి కఠినమైనటువంటి ఒక చట్టం ఉండాలి అనేది సమాజం నుంచి వచ్చిన డిమాండ్.
ఓకే.
ఆ డిమాండ్ మేరకు ఆ చట్టం తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత అది మిస్యూజ్ అవుతోంది అని చెప్పడానికి ఎక్కువ ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే జనరల్గా మన ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే, ఏ చట్టం వచ్చినా కానీ ఆ చట్టం ఎవరి మీద అయితే పెడతారో ఆ యాక్ట్ పెట్టగానే మేము ఆ క్రైమ్ చేయలేదు కదా అని మాట్లాడతారు. దీనిలో కూడా కొన్ని స్కేల్స్ ఉన్నాయి. ఆ స్కేల్ ఏంటంటే, సార్ ఇగో 3 ఏళ్ల బాలికకైతే ఇది, 12 ఏళ్ల లోపు జరిగితే కనుక ఖచ్చితంగా ఉరిశిక్ష వేయాలి, ఆ తర్వాత అయితే కన్సిడర్ చేయవచ్చు. నిజానికి అది కన్సిడర్ చేయవచ్చా లేదా అనేది కూడా, అంటే కన్సిడర్ చేయాల్సిన అవసరం కూడా ఉండకపోవచ్చు. మైనర్ బాలిక మీద అత్యాచారానికి పాల్పడితే నేరుగా ఉరిశిక్షే అనేది జడ్జి గారి విచక్షణ ప్రకారం నిర్ణయం తీసుకుంటే అది అమలు జరిగి తీరవలసినదే. అయితే దాని మీద లీగల్ ఫైట్ ఎలాగూ చేస్తారు వాళ్ళు, హైకోర్టుకు వెళ్తారు, అప్పీల్ చేసుకుంటారు. జనరల్గా లాయర్లు తన కేసు గెలిపించుకోవటానికి ఎన్ని దారులు తొక్కాలో అన్ని దారులు తొక్కుతారు. అన్ని విధాలుగాను తను అంటే డిఫెన్స్ అడ్వకేట్లు, డిఫెన్స్ కౌన్సిల్ తన క్లయింట్ని కాపాడుకోవటానికి ఏ ప్రయత్నాలైనా చేస్తారు. ఈ ప్రయత్నాలు ఎలా జరుగుతాయి అనే దానికి సంబంధించి కూడా రకరకాల ఉదాహరణలు ఉన్నాయి మన ముందు. ఇలా అంటే అక్కడ పర్టికులర్గా ఈ మధ్య ఈ చట్టమే కాదు, SC/ST atrocities act కూడా పరిస్థితి అదే. అది కూడా దుర్వినియోగం అవుతోంది అనే గొడవ ఎక్కువ జరుగుతోంది. ఈ చట్టాలు ఎక్కడైనా ఒకటి అరా చోట అలా కావచ్చు, కావని నేను అంటం లేదు. ఎక్కడైనా కక్షపూరితంగా ఎవరైనా పెడితే పెట్టచ్చు. కానీ అది చూపించి ఈ మొత్తం తప్పు అని చెప్పి ఆర్గ్యూ చేయటం తప్పు. ఇవి జరుగుతున్న సంఘటనలే కదా, బాలికల మీద లైంగిక దాడులు జరుగుతున్నాయి అనేది నేరుగా పేపర్లలోనూ మీడియాలోనూ సర్క్యులేట్ అయిన వార్తలే కదా. ఆ వార్తల ప్రభావం సమాజం మీద ఉంది. సమాజం తీవ్ర స్థాయిలో రియాక్ట్ అయ్యి ప్రశ్నించిన తర్వాత కదా. ఇప్పుడు ఏదైనా ఎక్కడైనా ఒక మైనర్ బాలిక మీద కాదు, లేకపోతే ఒక బాలిక మీద ఏదైనా అత్యాచారం జరిగితే నిందితుల్ని నడి రోడ్డులో ఉరితీయండి అని రోడ్డు మీదకి వచ్చి గొడవ చేస్తున్నారు కదా. ఈ డిమాండుల ప్రతిఫలన కదా ఇది, ఈ యాక్ట్ అనేది. ఈ యాక్ట్ వచ్చేసిన తర్వాత ఆ యాక్ట్ ఎప్పుడైనా అది డీవియేట్ కావచ్చు, కొన్ని సందర్భాల్లో జరుగుతుంది అలా. అంటే ఒక అవకాశం చూసుకుని వీళ్ళు వాంటెడ్గా పెట్టేస్తున్నారు, లేకపోతే వీళ్ళని వాడుకుని వేరే వాళ్ళని, అంటే ఇప్పుడు ఒక పర్సన్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటారు. అనుకున్నప్పుడు ఒక మైనర్ బాలికతో అతని మీద ఒక కేసు పెట్టించేస్తే వాడిని కంట్రోల్లోకి తీసుకోవచ్చు అని ఇంకొక సెక్షన్ ప్రయత్నం చేస్తుంది. ఈ రకమైన కథలు చాలా వింటున్నాం మనం. ఈ రకమైన కథల్లో భాగంగా మనం జానీ మాస్టర్ కేసు, దాని మీద ఆర్గ్యుమెంట్స్ అవే జరిగింది బయట సమాజంలో. ఇంకా కోర్టులో ట్రయల్ అవ్వలేదు, కోర్టులో ట్రయల్ కాలేదు, కానీ బయట మీడియా ట్రయల్ చాలా జరిగింది దాని మీద. ఆ మీడియా ట్రయల్లో భాగంగా అతని వైఫ్ చాలా ఆర్గ్యుమెంట్ చేసింది, అతను సపోర్ట్ చేసేటువంటి కొరియోగ్రాఫర్లు చాలా ఆర్గ్యుమెంట్స్ తీసుకొచ్చారు. ఆ రోజు ఎందుకు చెప్పలేదు, ఈ రోజు ఎందుకు చెప్తున్నారు, దీని వెనక ఎవరున్నారు, ఎవరుండి నడిపిస్తున్నారు అని. ఈ ఎవరుండి నడిపిస్తున్నారు అనే మాట వచ్చేసింది అంటేనే అది డైల్యూట్ అవుతుందని అర్థం. కాబట్టి ఇలాంటి సందర్భాలు అది దుర్వినియోగం అయిపోతుందని చెప్పడం. ఈ దుర్వినియోగానికి సంబంధించిన చర్చలు ప్యారలల్గా జరుగుతూ ఉంటాయి, ఇంకోవైపు క్రైమ్ జరుగుతూ ఉంటుంది. ఎలాంటి డెసిషన్ తీసుకోవాలా కోర్టు, లేకపోతే ప్రభుత్వాలు ఎలాంటి డెసిషన్, ప్రభుత్వాలు ఏదో ప్రజల ఆకాంక్షలని సంతృప్తి పరచడానికి ఇలాంటి చట్టాలు తీసుకొస్తాయి. వాటిని మళ్ళీ దుర్వినియోగం అయిపోతుందనే ప్రచారం కూడా వాళ్ళే చేస్తారు. దీనిలో ప్రభుత్వ పార్టీల హస్తం కూడా ఉంటుంది దుర్వినియోగం వ్యవహారాల వెనకాల. అందుకని ఇది వాంటెడ్గా జరిగే, 4 రోజులు పోయిన తర్వాత నిజమే అనే అభిప్రాయం తీసుకుని దీనిలో ఏదో కన్సిడరేషన్ తీసుకొస్తారు, కొన్ని మార్పులు చేర్పులు తీసుకొస్తారు. ఇలాంటివి జరిగితే నీరుగారుతాయి చట్టాలు. గతంలో అంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ మీద కూడా ఇదే ఉంది. మొన్న మనం చూసాం ప్రణయ్ అమృత కేసులో, వాళ్ళు క్రిస్టియానిటీకి వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కాదు. అతన్ని చంపిందేమో అతను మాల అని, మాల యువకుణ్ణి పెళ్లి చేసుకుంది ఈవిడ ఆర్యవైశ్య అమ్మాయి అనే కోణంలోనే అతని హత్య జరిగింది. కానీ కోర్టులో అతను ఎస్సీ కాదని ప్రూవ్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు, డిఫెన్స్ లాయర్. ఎస్సీ కాదు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ వర్తించదు ఈ కేసులో, ఎందుకంటే వాళ్ళు క్రిస్టియానిటీ తీసుకున్నారు కాబట్టి వాళ్ళు బీసీ.
బీసీలకి ఆర్యవైశ్యులకి మధ్య కేవలం పరువుకు సంబంధించిన గొడవ కాదు, ఇంకేదో ఉంది, ఇంకేదో ఘర్షణలో అలా జరిగింది. దీనికి దానికి పరువు హత్య కాదు, ఇది కుల హత్య అంతకంటే కాదని ప్రూవ్ చేసేసి కేసులోంచి అందరినీ బయట తీసుకురావడానికి వాళ్ళు అద్భుతమైనటువంటి గ్రౌండ్ ప్రిపేర్ చేశారు. దాన్ని చూసాం మనం. ఆ డిఫెన్స్ లాయర్ గారు మాట్లాడారు మీడియా ముందుకు వచ్చి చాలా నిస్సిగ్గుగా. ఆయన ఏం చెప్పాడు, వాళ్ళు చర్చికి వెళ్తారంటే ఆ చర్చి తాలూకా ఫొటోస్ అవి పట్టుకురమ్మన్నా నేను అతను పట్టరాలేకపోయాడు అని మాట్లాడాడు. ఆయన ఎటువంటి ఇబ్బంది లేకుండా పట్టుకొస్తే ఏం చేసేవాడు ఈయన, వాళ్ళు బీసీలు అని చెప్పి అందులోంచి బయట లాక్కొచ్చే ప్రయత్నం చేసేవాడు. ఇదే జరుగుతోంది. అంటే కేసు చట్టాన్ని నిర్వీర్యపరచడానికి లీగల్గా ఎన్ని అవకాశాలు ఉన్నాయో అన్ని అవకాశాలు వీళ్ళు వాడుతున్నారు. అక్కడ హత్య చేసిందేమో మాల, శిక్ష కూడా అలాగే పడాలి కదా. మధ్యలో ఈ డ్రామా ఎందుకు ఆడుతున్నారు వీళ్ళు అనేది గొడవ. ఇలాంటి సందర్భాలే Pocso లో కూడా వస్తున్నాయి. వచ్చినప్పుడు ఇది నిర్వీర్యం అయిపోతుంది అనే పెయిన్ సఫరర్స్కి ఉంటుంది. దీన్ని డైల్యూట్ చేయాలనే ప్రోగ్రాం వాళ్ళకు ఉంటుంది. ఆ ప్రోగ్రాం ఉన్నవాళ్ళు దీన్ని డైల్యూట్ చేయడానికి కృషి చేస్తున్నారు. ఇది మిస్యూజ్ అవుతోంది అనే అభిప్రాయం ప్రజల మనసుల్లో నాటుకునేలాగా, ప్రజల నుంచి ఇది మిస్యూజ్ అవుతోంది, దీన్ని సవరిస్తే మంచిది, దీన్ని కొంచెం ఇలా ఇంత దారుణంగా అంటే బెయిల్ కూడా అవకాశం లేదు నిజానికి. కొన్ని సెక్షన్స్ ఎలా ఉంటాయంటే, ఇప్పుడు టాడా యాక్ట్ ఉండేది పాత రోజుల్లో. టాడా యాక్ట్, ఆ యాక్ట్ పెట్టిన వాళ్ళని సెషన్స్ కోర్టుల్లో మాత్రమే ప్రొడ్యూస్ చేయాలి. వాళ్ళకి బెయిల్ ఇస్తే సెషన్స్ కోర్టు ఇవ్వాలి, లేకపోతే హైకోర్టుకి వెళ్ళాలి, అంతే తప్ప వేరే మార్గం లేదు. అది రావు సుప్రీంకోర్టే. అందుకని అక్కడ చాలా ఎక్కువ రోజులు జైల్లో పెట్టడానికి అవకాశం ఉంటుంది ఎవరి మీదైనా కేసు పెడితే. అందుకని ఇలాంటివి పెడతారు, ఇలాంటివి ఉంటాయి, దానిలో ఇబ్బందులు ఉంటాయి. ఈ ఇబ్బందులు ఎందుకుంటాయి? ఆ నేరం యొక్క తీవ్రత అది కాబట్టి ఆ లెవెల్లో దానికి ఆ ప్రయారిటీ ఇస్తున్నారు. దాన్ని మీరు డైల్యూట్ చేస్తున్నారు అని ప్రచారం చేస్తే అలాంటివి వద్దు, లేకపోతే మామూలు మేజిస్ట్రేట్ కోర్టులో పెట్టచ్చు, అక్కడ బెయిల్ తీసుకోవచ్చు. ఒకవేళ అక్కడ బెయిల్ రిజెక్ట్ అయితే అప్పుడు సెషన్స్ కోర్టులో ప్రయత్నం చేయొచ్చు, సెషన్స్లో ఫెయిల్ అయితే హైకోర్టు, ఇలా 100 స్టెప్పులు పెట్టుకుంటూ వెళ్తారు. డైల్యూట్ చేయటంలో భాగంగా ఇవన్నీ జరుగుతాయి. అలా జరగచ్చు. అలా చేయటానికి ప్రజల మనస్సుల్ని సిద్ధం చేయటం, ఆ సిద్ధం చేయటంలో భాగంగానే అది కల్చరల్గా జరిగిపోతుంది. సినిమాల్లోనూ జరుగుతుంది, సాహిత్యం ద్వారా జరుగుతుంది. ఇలా 100 రకాలుగా సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈ చట్టాన్ని సవరించి ఏదో చేస్తారు. ఫైనల్గా మసిపూసి మారేడుకాయ చేయటం అనే ప్రోగ్రాం ఒకటి నడుస్తుంది. ఆ దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయేమో అని ఈ మధ్య జరుగుతున్నటువంటి చర్చలు, ఈ మధ్య వస్తున్నటువంటి కోర్టు సినిమా ఆర్గ్యుమెంట్లు, అంటే ఆ సినిమా చూసిన వాళ్ళు చాలా పెయిన్ ఫీల్ అవుతారు, అయ్యో అని.
ఇది వాంటెడ్గా పెట్టారా, ఇలాంటివి ఎన్ని జరుగుతున్నాయో అని ఆవేదన వ్యక్తం చేసే అంత డెప్త్తో తీశాడు సినిమా. ఇంటెన్సిటీ ఉంది ఆ సినిమాలో. ఆ సినిమా ఖచ్చితంగా ప్రభావవంతమైన చిత్రీకరణ, దాన్ని యాక్సెప్ట్ చేయాలి, అతని టాలెంట్. కానీ దానిలో ఈ కాన్స్పిరసీ కోణం కూడా ఉంది, దాన్ని ఐడెంటిఫై చేయాలి.
ఓకే.
అంటే నేరేషన్ ఎవరి వైపు నుంచి చేస్తున్నారు, పాలక వర్గాల వైపు నుంచి చేసే నేరేషన్, రాజ్యపు దృష్టితో చేసే నేరేషన్లో ఇలాంటివి వస్తాయి. అది ఏదైనా కావచ్చు, అది ఎంత అద్భుతమైనటువంటి ఇన్సిడెంట్ తీసుకుని చేసినా కానీ దాన్ని స్టేట్ నేరేషన్లోకి పెడితే కనుక ఇలాంటి ఫలితాలే వస్తాయి. అలాంటి పనులు చాలామంది దర్శకులు వాంటెడ్గానే చేస్తున్నారు. సాహిత్యంలో చాలామంది రచయితలు రాస్తున్నారు, కథలు రాస్తున్నారు, నవలలు రాస్తున్నారు ఇదే టాపిక్ల మీద. కాబట్టి ఇదంతా సమాజాన్ని సన్నద్ధం చేయడానికి ప్రయత్నాలు కల్చరల్గా. ఈ ప్రయత్నాల్లో భాగంగా అన్నీ జరిగిపోతాయి మన కళ్ళ ముందే. అందుకని ఈ చట్టాలను కాపాడుకోవడానికి ఎవరైతే సఫరర్స్ ఉన్నారో వాళ్ళు దళితులు కావచ్చు, అక్కడ SC/ST atrocities act protect చేసుకోవాల్సిన అవసరం ఉంది వాళ్ళకి. అలాగే ఇక్కడ మహిళల మీద లైంగిక వేధింపులు, పర్టికులర్గా చిన్నపిల్లల మీద, మైనారిటీ తీరని బాలికల మీద జరుగుతున్నటువంటి ఈ అత్యాచారాలని అడ్డుకోవటాన్ని, అత్యాచారంతో పాటు హత్యాకాండలు కూడా జరిగిపోతున్నాయి, ప్యారలల్గా జరిగిపోతున్నాయి. కాబట్టి ఆ యాక్ట్ని మరింత పటిష్టంగా అమలు చేయాలి అనేటువంటిదే కోర్ ఆర్గ్యుమెంట్గా ఉండాలి. అంతకుమించి దాన్ని తగ్గించే ప్రయత్నము, దాన్ని ఏదో డైల్యూట్ చేసే ప్రయత్నము జరిగితే మాత్రం ఖచ్చితంగా వ్యతిరేకించి తీరాల్సినటువంటి అవసరం ఉంటుంది.